Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఈరోజు మరి ఈ కౌంటర్ కరుణాకర్ సుగుణాకి, రాధా మనోహర దాసుకి, బోక లలిత కుమారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. మరి ఒక పక్క బెదిరింపులు, వీరి ఫోటోలు తీసేయాలట, వీరికి కౌంటర్ పెట్టకూడదట అని కామెంట్ల ద్వారాగా బెదిరిస్తూ ఉన్నారు. మరి ఎన్ని బెదిరింపులు బెదిరించినా గతములో మరి అలాగనే నేను కూడా ఉన్నాను. ప్రతి ఒక్కరికి ఒక సాక్ష్యం ఉంటుంది. మరి నా జీవితంలో అనేక రకాలైన పూజలు పునస్కారాలు, మరి శ్రావణ మాసములో దేవతలు అనే పేరిట మరి పోతులని, పశువులని, మరి మేకలను బలి చేశాం. మరి అనేక రకాలైన పూజలు పునస్కారాలతో దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు రక్తము లేకుండా వెళ్ళకూడదు అనే ఒక మూఢ ఆచారాలతోనూ మూఢత్తములతోనూ వెళ్ళి మరి ఆవుంతనే తన యొక్క రక్తము ఒలికించిన తర్వాత ఆ యొక్క రక్తములో రెండు చేతులు ముంచి ఏ దేవత అనే ఆ గుడి దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ రక్తము ఒలికించామో దాని చుట్టూ వెంటనే తీసుకెళ్లి ఆ గుడికి అచ్చుముద్రలు అలాగా హద్దున ఆ రోజులు ఉన్నాయి. ఈరోజు చాలా మంది అలాగనే ఉన్నారు, కొద్ది మంది. ఇప్పుడు కూడా ఈ బలి అనేది జరుగుతూనే ఉంది. చాలా మందిలో ఈ బలి అర్పణ తక్కువైపోయింది. యేసు ప్రభువుకి ఎలపట ఉన్నప్పుడు మా జీవితము అలాగనే ఉంది. ఇప్పుడు క్రీస్తులో నిజమైన సంతోషము, నిజమైన సమాధానము ఈరోజు మనము పొందుకుంటున్నాం. ఎందరైతే క్రీస్తు యేసు నందు విశ్వాసం ఉంచారో మనశ్శాంతి ఈరోజు పొందుకుంటూ ఉన్నారు. ఏమండి, ఈ కరుణాకర సుగుణాకి మనశ్శాంతి లేదు, రాధా మనోహర దాస్కి మనశ్శాంతి లేదు, బోకర లలిత కుమారికి మనశ్శాంతి లేదు. వీరిని వెంబడిస్తున్న వారందరికీ ఎవరికి మనశ్శాంతి లేదు. ఎందుకో తెలుసా? మనశ్శాంతి అనగా ఏంటి? ఈ లోకములనా కాదు, ఇహమందును పరమందును. భూమి మీద బ్రతికినప్పుడు, మరి భూమి మీద నుంచి మోక్షానికి చేర్చబడినప్పుడు మనశ్శాంతి.
వీరికి నిరూపణగా ఈ ముగ్గురితో పాటు ఎందరైతే ఉన్నారో, భూమి మీద మనశ్శాంతి లేకుండాను, తర్వాత మనశ్శాంతి లేకుండా ఉన్నవాడు మెట్టుకు చాలా మంది ఉన్నారు. అయితే ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని ఈ ముగ్గురికి నిరూపణగా ఎవరయ్యా అంటే ధనవంతుడు. ఈ ధనవంతుడు స్టోరీ ఎక్కడ ఉంది? లూకా 12వ అధ్యాయము, లూకా 16వ అధ్యాయము మరి 19వ వచనములో ధనవంతుడు స్టోరీ ఉన్నది. మరి ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, దరిద్రుడైన లాజరు. వీరిద్దరి స్టోరీ ఇక్కడే ఉంది. లూకా 16వ అధ్యాయము 19వ వచనములో ధనవంతుడు, దరిద్రుడైన లాజరు. ఒకరోజు ఈ ధనవంతుడు చనిపోయాడు, ఒకరోజు కటిక దరిద్రుడైన లాజరు చనిపోయాడు. లాజరేమో ప్రశాంతమైన వాతావరణము, ప్రశాంతమైన వాతావరణంలోకి చేర్చబడ్డాడు. ధనికుడు, ధనవంతుడు ఆరని అగ్నిలోకి చేర్చబడ్డాడు. ఈ మనశ్శాంతి అనేది కోసమే ఈరోజు ప్రతి ఒక్కరి యొక్క తపన. ఏమండి, ఈ ధనవంతుడేమో ఆరని అగ్నిలోకి నెట్టబడ్డాడు. కటిక దరిద్రుడేమో దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్న ఆ దరిద్రుడేమో పరమునకు చేర్చబడ్డాడు. దీనికి నిరూపణగా ధనవంతుడు కేకలేస్తున్నాను, ఈ ఏడిని తట్టుకోలేకపోతున్నాను అని కేకలేస్తూ ఉన్న ఆ యొక్క మాటలు మనము అక్కడే వింటాం. ఈరోజు మనశ్శాంతి కోసము అనేక రకాలైన బలులు అర్పిస్తూ ఉన్నారు. బ్రహ్మంగారు తాతయ్య అన్నాడు, చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు, మూఢత్వముతో, మూఢ ఆచారాలతో, మూర్ఖత్వముతో మూగ రాళ్లకు, మూగ జీవులను ఎందుకు బలి చేస్తారు అని చెప్పాడు. ఎవరండి చెప్పింది? బ్రహ్మంగారు తాతయ్య. మూఢ ఆచారాలతో, మూర్ఖత్వముతో నోరు లేని పశువులని బలిస్తున్నారు, బలి అర్పణ వద్దు అన్నాడు ఆయన.
కానీ ఇప్పటికీ కూడా కొద్దిమంది అలాగనే నడుస్తూ ఉన్నారు. అయితే నేనంటాను, ప్రభునందు దేవుని బిడ్డలారా, నా భారతదేశ ప్రజలారా, ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో, ఇలాంటి వ్యక్తులకి, ఇలాంటి మూర్ఖులకి ఎన్ని నీతి పాఠాలు వర్ణించినా, ఎంతమంది స్టోరీలు, ఎంతమంది సాక్ష్యాలు తెలియపరిచినా వీరి హృదయాలు ఎందుకు కరిగింపబట్టలేదు అని నేను అబ్జర్వ్ చేస్తే, నా యొక్క స్టడీలో ఇహ సంబంధమైన దేవత ఒకటి ఉంది. మనుషులు అందరి జ్ఞానేంద్రియాలకి గుడ్డితనం కలగజేసింది. ఈ ఇహ సంబంధమైన దేవత ఎక్కడ ఉందండి? రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఇహ సంబంధమైన దేవత గురించి రాయబడి ఉంది. ఈ ఇహ సంబంధమైన దేవత ఈ లోకములో మనుషులందరి మనోనేత్రాలు గుడ్డితనము కలగజేసిందట. ఇందు నిమిత్తమే నా కోసమును ఈరోజు క్రీస్తు యేసు కృపలో అందరూ అనుకుంటున్నారు, జ్ఞానం కాదండి, బలము కాదండి, కేవలం వధింపబడిన దేవుని యొక్క గొర్రె పిల్ల యొక్క శక్తి చేతనే మనము ఈరోజు కృప పొందాం. జ్ఞానేంద్రియాలు వెలిగించబడటానికి కారణం ఎవరో తెలుసా? యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో, లోకములోకి ఒక వెలుగు వస్తూ పోతూ ఉంది, అది అందరినీ వెలిగిస్తూ ఉంది. ఆ వెలుగే శరీరము ధరించి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించటానికి మానవ అవతారం ఎత్తి మనుషులందరి శాపము పాపము తొలగించటానికి ఆయనే బలిగా అర్పించబడ్డాడు. ఆ యజ్ఞ పశువు, ఆ మహోన్నతుడు, యజ్ఞమై ఉన్న దేవుడు ఎవరో కాదు, ప్రభువైన యేసు క్రీస్తు వారని మీకు తెలియజేస్తున్నాను. బలి అర్పణ వద్దు. ఎందుకు వద్దు? అందరి నిమిత్తము ఆయనే బలిగా మార్చబడ్డాడు. ఇక్కడ యోహాను సువార్త కృపా సత్య సంపూర్ణులుగా శరీరధారిగా మన మధ్య నివసించడానికి వచ్చాడు. తర్వాత శుక్ల యజుర్వేద సంహితలో కూడా బలి అర్పణ గురించి రాయబడి ఉంది. పేజీ నెంబరు 253వ పేజీలో శుక్ల యజుర్వేద సంహితలో పూర్వము అగ్ని ఉండెను, అగ్ని పశువై ఉండెను, దేవతలు యజ్ఞము చేసిరి. అగ్ని పశువై ఉండటం ఏమిటి? ఆ పశువుని దేవతలు యజ్ఞము చేయటం ఏమిటి? దీనికి దేవతలే సాక్ష్యమని అక్కడ మనకి సాక్ష్యం ఇవ్వబడుతుంది. చూడండి, ఏమండి, ఇక బలి అర్పణ వద్దు. ఎందుకు వద్దు? గతంలో నేను కూడా కొన్ని పశువులని తీసుకెళ్ళి దేవుడు దేవత అనే ఆ వాళ్ళ పేరుతో బలి అర్పించాను. కానీ ఈరోజు నా మనోనేత్రాలు వెలిగించబడటానికి కారణం ఎవరు? నేను ఎవరినైతే దూషించానో, ఎవరినైతే దూషించానో, రకరకాలుగా మాటలు మాట్లాడానో, అదిగో నేను ఎవరిని మీదైతే తిరుగుబాటు చేశానో ఆ మహోన్నతుడు, ఆ కరుణామయుడు, ఆ కరుణ కలిగిన వాత్సల్యత కలిగిన ఆ దయాళుడు ప్రభువైన యేసు క్రీస్తు వారే నా నిమిత్తం వచ్చి ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం ఎప్పుడైతే పెట్టాడో శీఘ్రముగా కనపడని దుష్టశక్తి అయిన సాతానుడైన వాని యొక్క ముఖము మీద, వాని యొక్క మరి వానిని మన పాదాల కింద సమాధానకర్త క్రీస్తు యేసు కలవరిలో మూడు మేకుల మధ్య, ఆకాశానికి భూమికి మధ్య ఎప్పుడైతే ప్రాణం అర్పించాడో ఆ క్షణానే వాణ్ణి, సాతాన్ని మన పాదాల కింద ఉంచాడు అని రోమాపత్రిక 16వ అధ్యాయము 20 వచనములో సమాధానకర్త సాతాన్ని మన పాదాల కింద ఉంచాడు. Praise the Lord. ఈ హేతువును బట్టి ఈరోజు ఎంతో మంది సత్యమును తెలుసుకొని అసత్యములో ఉన్న వారందరూ కూడా సత్యవంతుడు, నీతి న్యాయాధిపతి ప్రభువైన యేసు క్రీస్తు వారిని అంగీకరించి ఈరోజు వారి వారి యొక్క సాక్ష్యముల ద్వారాగా ఈరోజు మరి ప్రతి ఒక్క మనిషిలో ఒక సాక్ష్యం ఉంటుంది. ఏ పాత్ర ఉత్త పాత్ర కాదండి. ఈ ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా మరి దేవుని యొక్క సృష్టికర్త అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క చేతుల ద్వారాగానే నిర్మాణం చేయబడ్డారు.
కీర్తనల గ్రంథము 139వ కీర్తన 15వ వచనములో భక్తుడు అంటాడు, నేను విచిత్రముగా అగాధ జలముల కింద నిర్మాణం చేయబడినప్పుడు నా ఎముకలలో ఒక ఎముకను నీ కనులకి మరుగై ఉండనేరదు, మరుగై ఉండనేరలేదు. నేను రహస్యమందు పుట్టినప్పుడు, విచిత్రముగా అగాధ జలములలో నేను నిర్మాణం చేయబడినప్పుడు నా ఎముకలలో ఒక ఎముక కూడా నీ కంటికి మరుగై ఉండనేరలేదు. నేను పిండముగా ఉండగానే నీ కనులు నన్ను చూశాయి. నాకు తలంతు పుట్టక మునిపే నీవు తలంతు ఉన్నవాడివి. ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనము, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుల్ని నిర్మించుదము రండి, సృజిద్దాము రండి, సృష్టించుదము రండి అని ఆదికాండము సాక్ష్యమిస్తుంది. మానవునికి తలంతు కలక మునిపే ఆయన తలంతులు కలిగిన వాడు కనుక సర్వశక్తి కలిగిన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు మీ కామెంట్లకిని, మీరు పలుకుతున్న ఆ యొక్క మాటలకిని ఒకరోజు విమర్శ దినాన మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనములో వ్యర్థమైన ప్రతి మాటకి లెక్క అప్పగించాలి. ఆ రోజున ఆయన న్యాయాధిపతి, నీతిమంతుడు, ఆయన యొక్క తీర్పులు సత్యమైనవి. కనుక కరుణాకర సుగుణ, మోకన లలిత కుమారు, రాధా మనోహర దాసు, ఇంకను ఎంతో మంది ఉన్నారు. మీరందరికీ, మీ అందరికీ కనులు వెలిగించబడును గాక. మీరే కాదు, గతంలో మేము కూడా అలాంటి వారమే. మరి ఏం చేద్దాం? అజ్ఞానం అనే, అంధకారం అనే చీకటిలో ఉన్నాం. మరి నిజమైన వెలుగు మన మీదకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము మార్పు చెందుతాం. మేము మారాం, మేము తెలుసుకున్నాం. క్రైస్తవము మతం కాదు, మార్గం అని గుర్తించాం. ఈరోజు ఎన్నో సాక్ష్యాలు ద్వారా క్రీస్తు యేసు నామమును ఊరేగించడమే గాక, ఆయనే మనందరి కోసము బలిగా మార్చబడ్డాడు. ఆ బలైన వాడు ఎవరో కాదు, పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, ఆ పశువే దేవతలు యజ్ఞము చేసిరి అని చెప్పిన శుక్ల యజుర్వేద సంహితలో చెప్పబడిన ఆ యజ్ఞ పురుషుడు ఎవరో కాదు, నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మోక్షానికి ప్రవేశము మార్గము నేనే అన్నాడు. నేనే అంటే ఇంకెవరు లేరని అర్థం. గుర్తించి గమనిస్తారని ఈ నా మాటలు ప్రభువైన యేసు క్రీస్తు వారు మీ హృదయ మనోనేత్రాలు వెలిగించునుగాక. మమ్మల్ని దర్శించిన వాడు మిమ్మల్ని దర్శించునుగాక. నా భారతదేశ ప్రజలను దర్శించునుగాక. ప్రపంచంలో ఉన్న ఇంకను దూరస్తులుగా ఉన్న వారందరికీ ఆయన దర్శనమిచ్చి వారి కనులు వెలిగించునుగాక.